తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన, తండ్రి మహిమ.
తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన, తండ్రి మహిమ.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్యా వందనం, యేసు రాజా వందనం, మెస్సయ్యా వందనం, మరియ తనయా వందనం, పాపుల రక్షక వందనం.
యేసయ్యా వందనం, యేసు రాజా వందనం, మెస్సయ్యా వందనం, మరియ తనయ వందనం, పాపుల రక్షక వందనం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
Praise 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 the Lord.
Praise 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 the Lord.
ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, ఆత్మదేవా ఆరాధన,
ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, ఆత్మదేవా ఆరాధన, ఆత్మదేవా మహిమ.
ఆత్మదేవా మహిమ. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
Praise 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 the Lord.
Praise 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 the Lord.
Hallelujah.
Hallelujah.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అందరు బాగున్నారా? బాగున్నారా? Praise the Lord. ఈరోజు మనం విన్నటువంటి మూడు పట్టణాలు దేవుని యొక్క సందేశాన్ని మనకు ఒక ముఖ్యమైనటువంటి సందేశాన్ని మనకు తెలియపరుస్తూ ఉన్నారు. ఆ ముఖ్యమైనటువంటి సందేశం నేను ఇంతకు ముందుగా చెప్పిన విధంగా, ఎవరైతే నిస్సహాయ స్థితిలో ఉంటారో, ఎవరైతే నిరుత్సాహపడుతూ ఇక జీవితం అయిపోయింది, నా జీవితానికి అర్థం లేదు, that is the end of the road, ఇంకా దారి లేదు, ఏ మార్గం లేదు అని ఎవరో నిరుత్సాహపడుతున్నటువంటి వారికి చాలా మనం చూస్తూ ఉన్నాం, పేపర్లో చదువుతూ ఉన్నాం, టీవీలో చూస్తూ ఉన్నాం, ఎంతోమంది యువతి యువకులు, ఎంతోమంది వ్యక్తులు ఇక జీవితం అయిపోయింది, జీవితానికి అర్థం లేదు, జీవితానికి పరమార్థం లేదు అని నిరుత్సాహపడి చాలామంది మరణించేటువంటి వారి మరణించినటువంటి రీతిని మనం చూస్తే మనం చాలా కలవరపడుతూ ఉంటాం. మన గ్రామంలో, మన సమాజంలో కూడా ఎన్నో సంఘటనలు జరిగాయి. నిన్న బాగా మనతో ఆట ఆడుకుని, మనతో ఉండి, నాతో బాగా మాట్లాడి, నాతో సఖ్యతగా ఉండి ఏమైంది? సడన్గా ఊరేసుకున్నాడు, పురుగుల మందు తాగాడు. అనేక విధాలుగా మనం వింటూ ఉన్నాం. ఎందుకని?
ఇటువంటి నిరుత్సాహపడేటువంటి వారిని ప్రభు ఏ విధంగా బలపరుస్తాడు, ప్రభు ఏ విధంగా వారిని రక్షిస్తాడు అనేటువంటి వాక్యాలను మనం ఈరోజు ధ్యానించుకుని మన దైనందిన జీవితంలో మనం కూడా అనేక రకాలుగా ఒత్తిళ్లకు లోనవుతూ ఉన్నాం. మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా ఇంకా అనేక రకాలుగా ఒత్తిడులకు లోనవుతూ ఉన్నాం. కుటుంబంలో ఆర్థిక పరిస్థితులు, ఇబ్బందులు ఎన్నో విధాలుగా మనము ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉన్నాం. పిల్లల చదువుకి నా దగ్గర స్తోమత లేదు అని బాధపడుతూ ఉంటాం. ఇంకా ఎన్నో రకాలుగా మనం అనేక రకాలుగా మనం బాధలు పడుతూ, నిరుత్సాహపడుతూ, నిస్సహాయ స్థితిలో, దీనస్థితిలో ఉన్నటువంటి వారిని ప్రభు మనల్ని ఏ విధంగా నడుపు బలపరుస్తాడో మనం తెలుసుకోవాలి. రెండవది, ప్రియమైనటువంటి సహోదరులారా, భక్తులను దేవుడు ఎన్నడూ విడనాడడు. తనను విశ్వసించేటువంటి వారిని, తను నమ్మినటువంటి వారిని, తను కోసం తన విశ్వాసంలో జీవించేటువంటి వారిని ప్రభు ఎన్నడూ విడనాడడు. ఆయన బలపరుస్తాడు. నడిపించేటువంటి దేవుడు, మనందరినీ బలపరిచేటువంటి దేవుడు, మనందరినీ రక్షించేటువంటి దేవుడు మన యేసయ్య. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
మన దేవుని యొక్క పవిత్ర గ్రంథంలో మనం ఎన్నో వ్యక్తులను చూశాం. మనలాగే చాలా మంది నిరుత్సాహపడ్డారు, నిహ నిస్సహాయ స్థితిలో ఉన్నారు. దేవా, నీకోసమే నేను జీవిస్తూ ఉన్నాను, దేవా నీకోసమే నీ ప్రజల కోసం నీ నీ యొక్క వాక్యాన్ని బోధించి ఉన్నాను, కానీ నేను అనేకమైనటువంటి అవమానాలకు నేను లోనయ్యానయ్యా అని చాలామంది ప్రవక్తలు నిరుత్సాహపడ్డారు. ఈరోజు విన్నటువంటి మొదటి పట్టణంలో కూడా ముఖ్యంగా ముగ్గురు వ్యక్తులు పాత నిబంధనలో మనకి గుర్తు వచ్చేటువంటి ముగ్గురు వ్యక్తులు ఎవరంటే, నిరుత్సాహపడి, నీరసించిపోయి, సహనాన్ని కోల్పోయి, ఇక జీవితం అయిపోయింది, ఇక ఇక జీవితం జీవించడం ఇక సాధ్యపడదు అనేటువంటి వ్యక్తులు మనకు చాలామంది ఉన్నారు. అందుట్లో మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే ఎవరు? ఒక సామ్రాజ్యాన్ని ఒక ఒక నడిపించినటువంటి వాడు, ఒక జాతిని నడిపించినటువంటి వాడు ఎవరు? మోషే ప్రవక్త. మోషే ప్రవక్త. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మోషే ప్రవక్త గురించి మనకు అందరికీ తెలుసు. ప్రభు మోషే ప్రవక్తను ప్రత్యేకంగా పిలిచి, నా ప్రజలను నువ్వు బానిసత్వం నుండి విముక్తి చేయి, నేను వారిని ఒక నేను చూపించేటువంటి ఒక నూతన పట్టణానికి, నూతన దేశానికి, పాలు తేను పారేటువంటి ప్రదేశానికి నువ్వు నడిపించు అని మోషే ప్రవక్తను ఆయనను ఆహ్వానిస్తే మోషే ప్రవక్త ఏం చెప్పాడండి? ఏమన్నాడు?
దేవా, నేను నత్తివాడను, మాట్లాడటమే సరిగా రాదు, పెద్దల పెద్దలు ఉన్నప్పుడు నేను వణుకుపోతాను, నా మాట్లాడటం రాదు, సరిగా ఉండటం తెలియదు, నేను ఎలా నడిపించగలను అన్నప్పుడు వెళ్ళు, నేను మాట్లాడతాను. అది బాగానే ఉంది. తర్వాత ఇజ్రాయేల్ ప్రజలను ఫారో బానిసత్వం నుండి విముక్తి చేసి ఆ ఎడారి ప్రదేశం నుండి నలభై రోజులు నలభై నలభై సంవత్సరాలు ఆయన నడిపిస్తూ ఉండగా ప్రియమైనటువంటి సహోదరులారా, ఎంతోమంది ఆయనను దూషించారు, ఆయనను అనేక రకాలుగా మాట్లాడారు, హింసించారు. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము పదో వచనము నుండి మనం చూసినట్లయితే, సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము
ప్రజలు
పదకొండవ వచనం ఒకసారి చూసినట్లయితే,
అంతట యావేతో అతడు యావేతో ప్రభు నీ సేవకుని ఇంతగా బాధ పెట్టనేలా,
అంతటా యావేతో అతడు యావేతో ప్రభు ఆ నీ సేవకుని ఇంతగా బాధ పెట్టనేలా,
నేను నీ అనుగ్రహమునకు ఎలా నొచ్చు
నేను నీ అనుగ్రహమునకు ఎలా నోచుకో నైతిని, ఈ ప్రజలను
ఈ ప్రజలను పరామర్శించు బాధ్యతను నా నెత్తిన పెట్టనేలా,
పరామర్శించు బాధ్యతను నా నెత్తిన పెట్టినేలా, నేను
నేను వీరిని కంటిన ఏమి,
వీరిని నేను కంటినా,
నేను దాదివలి వీరిని
నేను గాయపడినటువంటి వీరిని నా రొమ్ముపై మోసుకుని పోయి
నా రొమ్ముపై మోసుకొని పోయి నీవు పితరులకు వాగ్దానం చేసిన
నీవు పితరులకు వాగ్దానం చేసిన నేలకు చేర్చవనని నిర్ద నిర్బంధము చేసే వేళ వీరు గంపెడాశతో మాకు మాంసము ఇప్పింపుము, కడుపార తినిదమని అను నన్ను విసిగించుచున్నారు.
గడ్డకు చేర్పవలెనని నిబంధనం చేసేది వేళ వీరు గంపెడాశతో మాకు మాంసము ఇప్పింపుము, కడుపార తినిదము అని నన్ను విసిగించుచున్నారు. ఇందరికీ వలసినంత మాంసమును నేనెక్కడి నుండి కొనిరాగలను?
ఇంతటికిని కావలసినంత మాంసమును నేనెక్కడి నుండి కొనివచ్చును?
ఈ ప్రజలు బాగోగులను పరామర్శింపవలసిన
ఈ ప్రజలు బాగోగులు పరామర్శింపవలసిన
బాధ్యతను నేనొక్కడే భజింపజాలను.
నేనొక్కడినే భరింపజాలను, అది నాకు తలకు మించిన పని.
అది నా తలకు మించిన పని. నీవు నా ఎడల ఇంత క్రూరముగా
నీవు నా ఎడల, చూడండి, నా ఎడల ఇంత క్రూరముగా ప్రవర్తించుట కంటే నా మీద కరుణ కలిగి నన్ను చంపివేయుట మేలు.
ప్రవర్తించుట కంటే నా మీద కరుణ కలిగి నన్ను చంపివేయట మేలు మేలు.
చూడండి ఎంత నిరుత్సాహపడిపోయాడు దేవుడు. కొన్ని సందర్భాల్లో మనం అనుకుంటాం, ఎందుకు నాకే, నా కుటుంబంలోనే ఇన్ని సమస్యలు, నాకే ఇన్ని బాధ, నాకే ఇంత ఇబ్బంది ఎందుకు, నేనే ఎందుకు ఇంత భారాన్ని మోయాలి అని చాలామంది ఆలోచిస్తాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనము భరించలేనటువంటి భారం మన మీద దేవుడు ఎప్పుడు వేయడు. మనం భరించగలుగుతామని ఆయనకి తెలుసు కాబట్టి కొన్ని ఒడిదుడుకు సహజమే.
మన జీవితంలో ఎదురయ్యేటువంటి ఆటుపోట్లు అన్నీ సహజమే. కానీ ప్రియమైనటువంటి సహోదరులు సహోదరులారా, తాను జయించి తట్టుకుని దానిని ఎదుర్కొనేటువంటి వాడే ధన్యుడు. చూడండి, మోషే ప్రవక్త కూడా నాకు తలకమించినటువంటి భారాన్ని నాకు వేసేవయ్యా, నేను వాళ్ళని ఏమన్నా కన్నానా? వారు నాకు బిడ్డలా? నీ బిడ్డలే కదా అని ఎంత మానసిక ఒత్తిడి పడ్డాడో చూడండి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా. అయితే ప్రభు వాగ్దానం చేసిన విధంగా ప్రభు ఆయన్ను బలపరిచాడు. పిచ్చివాడా, నువ్వు కాదు నడిపించేది, నడిపించేది ఎవరు? నేను. ఆదిలో ఉన్నటువంటి వాడును నేనే. వారు ఆహారాన్ని కురిపించినటువంటి దేవుడు. ఎడారిలో ఆకలి దప్పులతో మలమారుతున్నటువంటి ప్రజలకు ఆహారాన్ని మన్నాను కురిపించినటువంటి దేవుడు. ప్రియమైనటువంటి సహోదరులారా, అందు నిమిత్తమై మోషే ప్రవక్తను ఏ విధంగా ప్రభు నడిపించాడో, తన శక్తితో తన బలముతో ఆయనను దీవించాడో, మనల్ని కూడా ప్రభు దీవిస్తాడు. Praise the Lord, praise the Lord. పదహారు వచనంలో చూసినట్లయితే ప్రభు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు.
యావే యావే మోషేతో ఇశ్రాయేలు ప్రజలు గౌరవించి పెద్దలను డెబ్బది మందిని ప్రోగు చేసుకొని సమావేశపు గుడారమునకు రమ్ము.
యావే మోషేతో ఇజ్రాయేలు ప్రజలు గౌరవించు పెద్దలను డెబ్బది మందిని ప్రోగు చేసుకుని, చూడండి, మోషే ప్రవక్త ఒకడేనా? ఒకడేనా నడిపించేది? ప్రభు ఎవరినిచ్చాడు? ఎంతమందిని ఇచ్చాడు? డెబ్బై డెబ్బై మందిని పెద్దల్ని ఇచ్చాడు. కొన్ని సందర్భాల్లో విచారణ గురువు కూడా అనుకుంటవచ్చు, అయ్యో ఇంత సమ ఇంత సంఘాన్ని నేను ఒక్కడనే ఎలా మోయాలి, ఇంత సంఘాన్ని నేను ఒక్కడిని ఎలాగా నేను నడిపించాలి అని చాలామంది విచారణ గురువులు తలంచుతూ ఉంటారు, చింతిస్తూ ఉంటారు. ప్రభు చెప్తూ ఉన్నాడు, పిచ్చివాడా, నువ్వు ఒంటరివాడివి కాదు, నీతో పాటు ఎవరున్నారు? నేనున్నాను, తర్వాత ఈ సంఘ పెద్దలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, వాళ్ళందరూ నీతో ఉన్నారు అని ప్రభు మనకి అభయం ఇస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరులారా, Praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord.
రెండవదిగా ఈ రోజు మనం విన్నటువంటి మొదటి పట్టణంలో ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ఇర్మియా ఏలియా ప్రవక్త కూడా ఆ విధంగానే ఆలోచించాడు. ఏలియా ప్రవక్త నాలుగు వందల యాభై బాలు దేవతలను హతమార్చాడు, చంపించాడు, చంపేశాడు. దాన్ని తట్టుకోలేనటువంటి అహాబు భార్య యెజెబెలు ఆయనను ఏ విధంగా అయినానైనా హతమార్చాలి, తను ఏ విధమైన ఏ విధంగానైనా చంపించాలి, నశింపచేయాలని కంకణం కట్టుకుంది ఈ మహాతల్లి. ఎవరు? యెజెబెలు.
కానీ ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుడు గొప్ప దేవుడు. తను నమ్ముకున్నటువంటి వారిని ఈ ఎటువంటి చిత్రహింసలు చేసేటువంటి, ఎటువంటి ఈ ఆలోచనగా ఉన్నటువంటి వారి నుండి రక్షించేటువంటి దేవుడు. యెజెబెలు ఆలోచించింది ఆయన హతమార్చాలని, కానీ దేవుడు గొప్ప దేవుడు. ఏలియా ప్రవక్తను ఏ విధంగా రక్షించాడు. ఏలియా ప్రవక్త కూడా అనుకున్నాడు, ప్రభు ఇక చాలు, నా పని అయిపోయింది. నాలుగో వచనం చూడండి,
తానొక్కడే అరణ్యమున తానొక్కడే అరణ్యమున
నాలుగో వచనం, తనొక్కడే అరణ్యమున ఒకరోజు ప్రయాణం సాగించెను.
ఒకరోజు ప్రయాణం సాగించెను. ఆ అడవిలో ఒక రేగు చెట్టు క్రింద కూర్చుండి ప్రాణములు విడువగోరెను
ఆ అడవిలో ఒక రేగు చెట్టు క్రింద కూర్చుండి ప్రాణమును విడువగోరెను. చూడండి, మనం కూడా జీవితంలో ఇలాగ అనుకుంటాం, ఇకెందుకు, నా భార్య నా మాట వింటలేదు, నా పిల్లలు నా మాట వింటలేదు, తలకు మించినటువంటి అప్పులు అయిపోయాయి, తలకు మించినటువంటి భారాలు అయిపోయాయి, తలకు మించినటువంటి ఇక జీవితం పరమార్థం లేదు అని ఎంతోమంది ఆలోచిస్తారు. నేను కూడా చనిపోతే బాగుంటుంది, నేను కూడా నా జీవితాన్ని హతమార్చుకుంటే బాగుంటుందని మనలో చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ఇదిగో దేవుని చేత ప్రత్యేకంగా ఎన్నుకోబడిన ఏలియా ప్రవక్తే ఏమనుకుంటున్నాడు? ఏమనుకుంటున్నాడమ్మా? రాణి, నా ప్రాణమును
విడువగోరెను.
నా ప్రాణాన్ని నేను తీసుకుంటాను. చూడండి, నా ప్రాణమును తీసుకొనుము, దేవునిని ప్రార్థిస్తున్నాడు. చూడండి, ప్రభు
ఈ బాధలు
ఈ బాధ
ఈ బాధలు ఇక చాలు,
ఇక చాలు, నా ప్రాణములను తీసుకొనుము తీసుకొను.
నా ప్రాణమును తీసుకొను. మనలో కూడా చాలామంది ఇక చాలు, జీవించి జీవితం చాలు నాకు, ఇక ఈ ఇబ్బందుల నుండి కష్టాల నుండి ఇక అది పరిష్కారం, మరణమే శరణము అనుకుని చాలామంది మనలో బాధలు పడుతూ ఆలోచనలు పడుతూ మరణించటానికి కూడా వెనుకాడనటువంటి ఆలోచనలతో ఉంటాం. ప్రియమైనటువంటి సహోదరులారా, చూడండి, ఏలియా ప్రవక్త కూడా అదే చేశాడు. కానీ ప్రభు ఆయన నడిపించాడు తన దేవుడిచ్చినటువంటి ఆహారం ద్వారా. నిద్ర నుండి లేపి, లే, నీకు బలం కావాలి, నేను ఇచ్చే ఆహారం నీకు చాలు, నేను చూపించేటువంటి మార్గం నీకు చాలు, నేను ఇచ్చేటువంటి నా వాక్కు నీకు చాలు, నిన్ను నడిపిస్తుంది, నిన్ను జీవింపజేస్తుంది అని ప్రభు బలపరిచాడు. ప్రియమైనటువంటి సహోదరులారా, Praise the Lord,
Praise the Lord,
Praise the Lord.
praise the Lord.
praise the Lord.
Praise the Lord.
అదేవిధంగా మూడో వ్యక్తి మనకు తెలిసినటువంటి వారు యిర్మీయా ప్రవక్త. యిర్మీయా ప్రవక్త కూడా ఆలోచించాడు, చాలా ఇబ్బందులు పడ్డాడు. యిర్మీయా ప్రజలందు అవమానాలు పొందాడు, ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. అయినప్పటికీ ప్రభు ఆయనను బలపరిచాడు. యిర్మీయా ప్రవక్త పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో చూసినట్లయితే యిర్మీయా ప్రవక్త పంతొమ్మిదవ అధ్యాయము పదకొండు వచనంలో యిర్మీయా ప్రవక్త కూడా బాధపడ్డాడు.
నన్ను వారితో వారితో ఇట్లు చెప్పమనెను.
నన్ను వారితో ఇట్లు చెప్పమన్నాడు.
సైన్యములకు అధిపతి అయిన ప్రభువు
సైన్యములకు అధిపతి అయినటువంటి ప్రభువు పలుకులివి.
పలుకులివి.
చూడండి, ప్రభువే పంపుతూ ఉన్నాడు యిర్మీయా ప్రవక్తను. ఆ నేను ఈ పట్టణమును, ఈ ప్రజలను ఈ కుమ్మరి పాత్ర వలె పగులగొట్టుదును.
నేను ఈ పట్టణమును, ఈ ప్రజలను, ఈ కుమ్మరి పాత్ర వలె పగులగొట్టుదును. పగిలిపోయిన ఈ కూజ పెంకు వలె వారిని కూడా ఎవరును మరలా అతికింపజాలరు.
పగిలిపోయిన ఈ కూజ పెంకు వలె వారిని కూడా ఎవరును మరలా అతికింపజాలరు.
పాతిపెట్టుటకు తొఫేతో తొఫేతులో
పాతిపెట్టుటకు తొఫేతో స్థలము లేకపోయినందుగా వారిని అక్కడ
వారికి అక్కడ పాతి పెట్టుదురు.
చూడండి, నిరుత్సాహపడ్డాడు. ఏమి చెప్పినా జనులు పట్టించుకోవటం లేదు, వినటం లేదు. అప్పుడు యిర్మీయా ప్రవక్త కూడా ఈ విధంగా చెప్పాడు. చూడండి, ఏడో వచనంలో, ప్రభువు నీవు నన్ను చెరిచితివి, నేను చెడితిని, నీవు నాకంటే బలవంతుడవై నన్ను వశము చేసుకొంటివి. ఎల్లరూ నన్ను గేలు చేయుచున్నారు, దీని మెల్ల నన్ను చూచి నవ్వుచున్నారు. తరువాత తన పుట్టుకను కూడా తలంచుకుని ఎంత బాధపడుతున్నాడో పద్నాలుగో వచనం చూడండి. నేను పుట్టిన దినము శాపగ్రస్తమగునుగాక, మా అమ్మ నన్ను కనిన రోజు దీవెనబడును కాక. చూడండి, తనను తాను ఎంత ఈ విధంగా ఆలోచిస్తూ ఉన్నాడో చూడండి. ఎందుకంటే ఆయన ఏది చెప్పినా ఏది చేయాలనుకున్నా జరగటం లేదు, ప్రజలు వినటం లేదు. ఇటువంటి వ్యక్తిని కూడా యిర్మీయా ప్రవక్తను ప్రభు బలపరిచాడు. ప్రియమైనటువంటి సహోదరులారా, అటువంటి దేవుడు మన దేవుడు, నడిపించేటువంటి దేవుడు, మనల్ని దీవించేటువంటి దేవుడు. Praise the Lord.
Praise the Lord.
Praise, praise, praise the Lord.
Praise, praise, praise the Lord.
Hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah.
ప్రియమైనటువంటి సహోదరులారా, మన దేవుడు శ్రమలలోనున్న, బాధలలోనున్న మనలందరినీ లేపి నడిపించేటువంటి దేవుడు. ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని విపత్తులు వచ్చినా, ఎంత నిరుత్సాహంలో ఉన్నా, ఎంత నిష్ప్రయోజనంలో ఉన్నప్పటికీ ప్రియమైనటువంటి సహోదరులారా గుర్తుపెట్టుకోండి, మన దేవుడు మనల్ని ఎన్నడూ విడనాడు. రెండవది ప్రియమైనటువంటి సహోదరులారా, తనను విశ్వసించే వారిని ఆయన ఎన్నడూ విడనాడడు. ఆయన విశ్వసించే ప్రతి ఒక్కరిని తన ఆత్మశక్తితో బలపరుస్తాడు. తను నమ్మినటువంటి ప్రతి ఒక్కరిని తన ఆహారంతో ఆయన సంతృప్తిపరుస్తాడు. తన శరీర రక్తాలని ఆయన మనకు ఆహారముగా, శక్తిగా, బలముగా ఆయన ఇస్తూ ఉన్నాడు. చూడండి, పూర్వీకులు ఇజ్రాయేలు ప్రజలు మన్నాను భుజించి వారు మరణించారు. కానీ నేనిచ్చు ఆహారం మిమ్మల్ని నిత్య జీవానికి చేరుస్తుందని ప్రభు ఈరోజు చెప్తూ ఉన్నాడు. రెండవదిగా మనము యేసు ప్రభు యొక్క శరీర రక్తాలు భుజించినట్లయితే మనం బలపరుస్తాం, మన ఆత్మలు బలపరుస్తాయి, మనము ధైర్యాన్ని పొందుతూ ఉన్నాం, మనకు శక్తిని పొందుతూ ఉన్నాం, మనకు ఒక మార్గాన్ని ప్రభు ఇస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి సహోదరులారా, భక్తులను ఎన్నడూ ఆయన శ్రద్ధతో చూ చూసుకుంటాడు, భక్తులను ఆయన పట్టించుకుంటాడు. మన ఇరుగు పొరుగు వారు తల్లిదండ్రులు పట్టించుకోపోయినప్పటికీ మనల్ని పట్టించుకునేటువంటి దేవుడు ఎవరు? మన ప్రభువే. Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
Praise the Lord.
యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై ఒకటో వచనంలో ఈరోజు మనం పరలోకము నుండి
ప- పరలోకము నుండి దిగివచ్చిన జీవము గల
దిగివచ్చినటువంటి జీవము గల ఆహారమును నేనే.
ఆహారమును నేనే. ఈ ఆహారమును ఎవడేని భుజించిన ఎడల వాడు నిరంతరము జీవించును.
ఈ ఆహారమును ఎవడేని భుజించిన ఎడల వాడు నిరంతరము జీవించును.
ఈ లోకము జీవించుటకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను చెప్పుచున్నాను.
ఈ లోకము ఈ జీవించుటకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. Praise the Lord,
Praise the Lord.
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 ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇశ్రాయేలు ప్రజలతో మన్నాని ఇచ్చి వారిని సంతృప్తిపరిచాడు. నిర్గమకాండం పదహారో అధ్యాయము నాలుగో వచనంలో మనం ఇది చూస్తాం. ఇజ్రాయేలు ప్రజలు ఎడారిలో ఆకలి దప్పులతో మలమల మాడుతూ ఉన్నప్పుడు మోషే ప్రవక్తను కోరుకున్నప్పుడు యావే ఆకాశం నుండి మన్నాను కురిపించాడు, వారి యొక్క ఆకలిని తీర్చాడు. అదేవిధంగా రాజులు మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనంలో ఈ రోజు వినటువంటి మొదటి పట్టణంలో ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఏలియా ప్రవక్తను బలపరిచాడు. అదేవిధంగా దానియేలు గ్రంథము పదమూడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనములో దేవుడు హబక్కూకు ప్రవక్తను పిలిచి సింహపు బోనులో ఉన్నటువంటి దానియేలుకు ఆహారం ఇచ్చి ఆయన్ను బలపరిచాడు. అదేవిధంగా యోహాను ఇరవై ఒకటవ అధ్యాయము పన్నెండు పద పదమూడు వచనాలు మనము పోయిన రెండు వారాల క్రితం మనము ధ్యానించాం. ఐదు వేల మందిని ఐదు రొట్టెలు రెండు చేపలతో వారిని సంతృప్తిపరిచాడు. మరి వీళ్ళందరూ సంతృప్తి పడ్డారు. పరలోకము నుండి మన్నాను కురిపించినటువంటి ఇజ్రాయేల్ ప్రజలు సంతృప్తి పడ్డారు. ఏలియా ప్రవక్త, దానియేలు, ఇంకా ప్రజలు యేసు చేత వారు భుజించినటువంటి అటువంటి భుజించి వారు సంతృప్తి పడ్డారే కానీ, శారీరకంగా వారు సంతృప్తి పడ్డారే కానీ వారు నిత్య జీవాన్ని పొందారా? పొందలేదు. ప్రభువే చెప్తూ ఉన్నాడు.
కానీ నేనిచ్చు నా ఆహారాన్ని, నా శరీరాన్ని, నా రక్తాన్ని భుజించి పానం చేయవాడు నిత్య జీవాన్ని పొందుతాడని ప్రభు చెప్తూ ఉన్నాడు. Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
తద్వారా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనము ఆ ప్రభుని జీవాహారాన్ని పొందటానికి మనం వచ్చాం. అందుకనే ఈ జీవాహారాన్ని మనం పొందాలంటే, మనం బాధల నుండి కష్టాల నుండి మనం మనల్ని మనం రక్షించుకోవాలంటే మనం ముఖ్యంగా మనం చేయవలసింది, నిరుత్సాహపడినప్పుడు, నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు మనం చేయవలసింది రెండే రెండు ముఖ్యమైనటువంటివి. మొట్టమొదటిది దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలి, దేవుని యొక్క వాక్యాన్ని పఠించాలి. క్రీస్తు ప్రభు అనేకమైనటువంటి శ్రమలు పడినప్పుడు ఆయన యొక్క ఆయుధం ఏమిటి? దేవుని యొక్క వాక్యం. మానవుడు కేవలం రొట్టె వలనే మాత్రమే జీవింపడు, దేవుని నుండి వచ్చు ప్రతి ఒక్క వాక్యం ద్వారా జీవిస్తాడని దేవుని యొక్క వాక్యాన్ని ఆయన వాయు ఆయుధంగా సైతాన్ని జయించడానికి వాడాడు. కాబట్టి మనము నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, కష్టాలు ఉన్నప్పుడు, ఇక జీవితం అయిపోయింది అన్నప్పుడు మొట్టమొదటి మనం చేయవలసింది మన స్నేహితులతో కాదు పంచుకోవాల్సింది. ఎవరో మన ఇంటి పక్కన వారు నన్ను రక్షిస్తారు అనుకుంటారు, ఏముండవు, అప్పటికే నా మాత్రమే. మనం మొట్టమొదటి చేయవలసింది దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలి. రెండవది దివ్య సప్రసాదాన్ని లోకొనాలి, దివ్య బలి పూజలో పాల్గొనాలి. అందుకని ఎందుకని మనం అనేకమైనటువంటి మన కోరికలు, విన్నపాలు దివ్య బలి పూజ ద్వారా దేవునికి ఎందుకు సమర్పిస్తూ ఉన్నాం? దానిలో ఉన్నటువంటి గొప్పతనము ప్రియమైనటువంటి సహోదరులారా. అదేవిధంగా దేవుని వాక్యాన్ని ప్రార్థించడం ఏ విధంగా చేస్తే, యెహోషువ ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూడండి, ఒక మంచి వాక్యం ఉంది. యెహోషువ ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో దేవుడు మనల్ని ఏ విధంగా బలపరుస్తాడు, దేవుడు మనల్ని ఏ విధంగా రక్షిస్తాడు. నిర నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తే దేవుడు మనల్ని ఏ విధంగా రక్షిస్తాడో చెప్తూ ఉన్నాడు. నేను చెప్పినట్లు ఆ చెప్ చదువు ఇంకోసారి. నేను చెప్పినట్లు ఆ అవలంబించండి, ఆ నిర్భయముగా
నిస్సహాయముగా ప్రవర్తింపుము.
ఆ ప్రవర్తించాలి.
నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన ప్రభు ఎల్లవేళలా నీకు తోడై ఉండును. చూడండి, మన దేవుడు ఎల్లప్పుడూ మన తోడునే ఉంటాడు. మనం అనుకుంటాం నన్ను నా దేవుడు కూడా మర్చిపోయాడని. దేవుడు ఎన్నడూ మరువడు. ఆయన ఎప్పుడు మనతోనే ఉంటాడు, మన హత్తుకుని ఉంటాడు. లేకపోతే మన పేర్లు ఆయన చేతులు ఎందుకు రాసుకుంటాడండి? నీ పేర్లు నా అరచేతుల్లో నిద్ర చెక్కుకొని ఉన్నాడు. మరి ఎందుకు చెక్కుకొని ఉంటాడు ప్రభు? నీకు తెలియని రీతిలో నా తల ఎంట్రుకలు ఎన్నో కూడా తెలుసు ఆయనకి. తల ఎంట్రుకలు రాలిపోయిన విషయం కూడా ఆయనకి తెలుసు. మరి ఎందుకు మనం నిరుత్సాహపడాలి? దేవుడు మనతో ఉంటాడు. అందుకని కీర్తనకారుడు ముప్పై నాలుగో కీర్తన పదిహేడు ఇరవై వచనాలు చూసినట్లయితే కీర్తన నీతిమంతులు
మొరపెట్టినచో
ఆ
నీతిమంతులు మొరపెట్టినచో ప్రభు ఆలించును ఆలించును.
నీతిమంతులు మొరపెట్టినచో ప్రభు ఆలించును. చూడండి, ఎవరు
నీ
ఎవరు ప్రార్థిస్తే? నీతులు ప్రార్థిస్తే ప్రభు యొక్క వారి యొక్క మొరలను ఆలకిస్తాడు.
సకల విపత్తుల నుండి
సకల విభక్తుల నుండి వారిని కాపాడు.
వారిని కాపాడును కాపాడును.
సకల విపత్తుల నుండి, అన్ని విపత్తుల నుండి ప్రభు మనల్ని కాపాడుతూ, ఏ విధమైనటువంటి ఆటుపోట్లు వచ్చినా, ఏ విధమైనటువంటి విధమైనా సరే, ఏదొచ్చినా మనల్ని దీవిస్తాడని, మనల్ని రక్షిస్తాడని, మన బలపరుస్తాడని దేవుని వాక్యం చెప్తుంది. కావున ప్రియమైనటువంటి సహోదరులారా, మనం కూడా చాలా సందర్భాల్లో నిస్సహాయ స్థితిలో ఉన్నాం. పునీత పౌలుడు చెప్తూ ఉన్నాడు ఫిలిప్పీయులకు రాసిన లేఖ నాలుగో అధ్యాయము ఆరో వచనం. పునీత పౌలుడు రాసిన ఫిలిప్పీయులకు రాసిన లేఖ నాలుగో అధ్యాయము ఆరో వచనం, దేనిని గూర్చియు విచారక విచారింపకుడు, మీకు ఏమి అవసరమో వాని కొరకు మీ ప్రార్థనలో దేవుని అర్థింపుడు. కానీ ఆ విధముగా అర్థించినప్పుడు కృతజ్ఞతపూర్వకమైన హృదయముతో ప్రార్థింపుడు. ఎప్పుడు కృతజ్ఞత కలిగి ఉండాలి. అందుకని నాకు ఎప్పుడు ఏ బాధలు వచ్చినా, ఏ కష్టాలు వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా దేవుని స్తుతించాలి, కృతజ్ఞత తెలపాలి. అది ముఖ్యమైనటువంటిది. మన దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు ఏ ఉద్దేశంతో వస్తాం మనం? సహజంగా ఏ ఉద్దేశంతో వస్తామో చెప్పండి.
ఏ ఉద్దేశం వస్తామంటే, ఈ దేవుడి చెవులు పగిలిపోయినంత ఇక నీకే అన్ని బాధలు ఉన్నట్టు, నీకే అన్ని శ్రమలు వచ్చినట్లు దేవుడికి చెప్తాం మనం. బాబా నాకు ఇది బాధ, అది బాధ, నా భర్త నా మాట వింటలేదు, నా పిల్లలు నా మాట వింటలేదు, నేనేం తలపెట్టినా ఏం జరగటం లేదు, నేను ఆనందంగా లేదు, ఆరోగ్యంగా లేను, నా కాళ్ళు పడిపోయి, నా చేతులు పడిపోయి, అన్నీ పడిపోయి, ఇక దేవుడు కంప్లైంటే కంప్లైంట్ కంప్లైంట్. ప్రతి ఒక్కరు కంప్లైంట్ చేస్తే దేవుడు ఎప్పుడు పరలోకంలో ఏం జరుగుతుంది? దూతల సమేతంతో ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? దేవుణ్ణి స్తుతిస్తున్నారు, ఆరాధిస్తున్నారు, మహిమపరుస్తూ ఉన్నారు. అటువంటి ఆలోచనతో దేవుని సన్నిధానానికి వచ్చి దేవుని స్తుతించాలి, కృతజ్ఞత తెలపాలి, దేవునికి ఆరాధించాలి. ప్రభువా, నేను స్తుతిస్తున్నాను, ఆరాధిస్తున్నాను, నాకు తెలుసు నీ నాకులో ఉన్నటువంటి బాధలు, నా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు నీకు తెలుసయ్యా, అన్నీ నీకు సమర్పిస్తూ నేను స్తుతిస్తున్నానని ప్రార్థన చేయండి, విశ్వాసంగా జీవించండి. అదే ఈరోజు దేవుడు మనకు చూపించేటువంటి గొప్ప వాక్యం. తద్వారా ప్రియమైనటువంటి సహోదరులారా, ధైర్యంగా ఉండండి. విశ్వాసంతో ఉన్నటువంటి వారిని ఎన్నడూ దేవుడు విడువనాడు. మనల్ని ఎప్పుడూ నిస్సహాయ స్థితిలో నుండి మనల్ని లేపుతాడు. కాబట్టి ఈ దివ్య బలి పూజలో ప్రత్యేకంగా మనందరినీ దీవించి నడిపించమని, మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ బాధలన్నీ తొలగించి మనల్ని బలపరిచి దేవుడు తన యొక్క కృపవరాలతో తనకు సాక్షిగా ఉండే విధంగా జీవించి నడిపించమని ఈ దివ్య బలి పూజలో ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆమేన్.